కరీంనగర్లో పదిహేను మంది నిరుపేద మహిళలకు ఉచితంగా ఎలక్ట్రిక్ ఆటోలను అందజేసిన కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ వారికి రెండు నెలల ప్రత్యేక శిక్షణ ఇచ్చి డ్రైవింగ్ లైసెన్స్లు ఇచ్చి వారికి మరి ఈ ఆటోలను అందజేశారు. ఒక్కొక్క ఆటో ఖరీదు దాదాపు మూడు లక్షల పైననే. మహిళలు ఏ రంగంలోనూ తక్కువ కాదని, అవకాశం ఇస్తే అన్ని రంగాలలోనూ రాణిస్తారని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ అన్నారు. ఏ ఇంట్లోనైతే మహిళలకు ఇంటి తాళం చెవి అప్పగిస్తారో ఆ ఇల్లు బాగుపడుతుందని మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు దేశ బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి చేతులలో పెట్టడం వల్లే ఆర్థిక ప్రగతిలో మన దేశం పరుగులు పెడుతుంది, పదకొండవ స్థానం నుండి నాలుగో స్థానానికి చేరుకుంది అని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. దీనిని దృష్టిలో ఉంచుకునే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళలకు అభివృద్ధి ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన అన్నారు. ఈరోజు మధ్యాహ్నం కరీంనగర్లోని కోర్టు చౌరస్తా వద్ద పదిహేను మంది నిరుపేద మహిళలకు కాలుష్యరహితమైన ఎలక్ట్రిక్ ఆటోలను కేంద్ర మంత్రివర్యులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ ఆటో అత్యాధునిక సాంకేతిక టెక్నాలజీతో తయారు చేయ చేశారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఉపాధి కల్పించి వారి ఆర్థిక సాధికారతకు చేకూర్చే లక్ష్యంతో జిల్లా collector Pramila Satpathy auto driving రంగంలో మహిళలకు శిక్షణ ఇప్పించారు. ఉత్సాహం ఉన్న మహిళలకు నుండి దరఖాస్తులు ఆహ్వానించి ఎల్ఎండి కాలనీలోని దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా శిశు సంక్షేమ శిశు వికాస కేంద్రంలో రెండు నెలల పాటు ఎలక్ట్రిక్ ఆటో డ్రైవింగ్ నిపుణ నిపుణులచే శిక్షణ ఇప్పించారు. శిక్షణ విజయవంతం పూర్తి చేసుకున్న పదిహేను మంది ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఆటోలు ఇప్పించామని నిర్ణయించారు. వీరికి ఎలక్ట్రిక్ ఆటోలు ఇచ్చేందుకు కేంద్ర హోంశాఖ శాఖ మంత్రి బండి సంజయ్ ముందుకు వచ్చారు. బుధవారం బుధవారం వినాయక చవితి సందర్భంగా కోర్టు చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి ప్యాసింజర్ ఆటోలు, ఐదుగురు గూడ్స్ ఆటోలను కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pramila Satpathy, revenue divisional officer Maheshwar, D M S V K manager Sudharani తదితరులు పాల్గొన్నారు.
నేను అన్నాను, కానీ సార్ అన్నారు మొత్తం నేనే ఇస్తాను, three and half lakh auto నేనే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేశారు. సో ఆ రోజు నుంచి మా ట్రైనీస్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు సార్. ఇది మేడం కూడా చాలా ప్రతిసారి సంజయ్ సార్కి ఫోన్ చేయడము, మాకు ఆటోస్ ఇప్పియండి, మా పిల్లలకి ఇవ్వండి. మేడంకి ఏంటంటే సార్, మహిళల కోసం పిల్లల కోసం ఏదైనా చేస్తారు. సో ప్రతిసారి నేను మేడంని కలిసినప్పుడు నేను కూడా అడుగుతున్నాను కదా, వస్తాయి మనకి అని చెప్పారు. ఈ కార్యక్రమము చాలా చక్కగా జరిగింది. దేశవ్యాప్తంగా పేరు రావడానికి సంజయ్ సార్, మా కలెక్టర్ మేడంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
Vinayaka Navratri ఉత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పి, ప్రశాంతమైనటువంటి నిత్య జీవితాన్ని గడపాలని చెప్పి అటువంటి ఆశీర్వాదాన్ని ఆ విఘ్నేశ్వరుడు ఇవ్వాలని చెప్పి ఆ స్వామి మళ్ళీ ఏ ఇంటికైనా కూడా, ఏ ఇంట్లోనైనా కూడా శాస్త్రాలు చెప్తా ఉంటే ఈ నానుడు ఉంది, ఇంట్లో మహిళ చేతికి తాళచెవులు ఇస్తేనే ఆ ఇల్లు బాగుపడుతుంది అని. మనం సంపాదించిన డబ్బు కానీ నెలకొచ్చే జీతం కానీ ఇంట్లో మహిళకి ఇస్తేనే దానికి బరకత్తు ఉంటుంది అంటాం. అందుకే దాన్ని దృష్టి పెట్టుకుని ఇలా దేశంలో కూడా దేశంలో కూడా వాళ్ళ దాదాపు యాభై లక్షల అరవై ఐదు వేల నుండి ఎనభై ఐదు వేల బడ్జెట్ ఉన్న ఈ దేశాన్ని కూడా ఒక మహిళ అయినటువంటి మహిళా ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారి చేతిలో ఉన్నది. అందుకే దేశంలో ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇవాళ నాలుగవ స్థానానికి వచ్చింది. భారత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారికి అలా ఈ దేశం ఒక బాధ్యత అప్పచెప్పింది కాబట్టి ఈ దేశము ప్రపంచంలో ప్రతి భారతీయుడు సగర్వంగా తలెత్తుకుని తిరిగేటువంటి ఒక గౌరవ పరిస్థితి వచ్చింది. మొన్న సింధూర్ సందర్భంలో ఈ యుద్ధంలో కూడా కమాండెంట్స్ ఇద్దరు కూడా మహిళల చేతికి అప్పచెప్పినాం కాబట్టి ఇవాళ సింధూర్లో భారతదేశం ఏ విధంగా విజయం సాధించి ఉగ్రముఖల స్థావరాలను ధ్వంసం చేసినామో మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కరీంనగర్లో కూడా జిల్లా కలెక్టర్గా ఒక మహిళా కలెక్టర్ ప్రమీల సత్పతి గారు ఉన్నారు కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఇవాళ అనేక కొత్త కొత్త సంస్కృతిని, కొత్త కొత్త ఆలోచనతో, వినూత్న ఆలోచన ఆలోచనతో వాళ్ళ ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ గతంలో చాలామంది మహిళలకు కుట్టు శిక్షణ కేంద్రం ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా కుట్టు మిషన్ కూడా జరిగింది. మొన్న చాలా మంది మహిళలు గౌరవ కలెక్టర్ గారిని కలవడం, కలిసి మేము పీజీ చేస్తాం సార్, మేము బీటెక్ చేస్తాం సార్, మేము డిగ్రీలు చేస్తాం సార్, మేడం మాకు ఉపాధి లేదు మేడం అని చెప్పి చాలామంది గౌరవ కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మహిళా ప్రాంగణంలో వారికి శిక్షణ ఇవ్వడం, వారికి లైసెన్స్ ఇవ్వడం, వారికి దాదాపు రెండు నెలల పాటు అన్ని వసతులు కల్పించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించి వాళ్ళ వాళ్ళకి ఆటోస్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిన తర్వాత మీకు తెలుసు, మొన్నటిదాకా నిన్ననే సైకిళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిన్న ముగించినాం. Tenth class girls boys tenth students అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ ఎవరు కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావోలో సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేయడం, పాదయాత్ర సందర్భం కూడా ఒక సంఘటన జరగడం, తర్వాత ఇవన్నీ కూడా ఆటోస్ కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచనతోని వారు ముందు రావడం. నేను గతంలో ప్రయత్నం చేసిన కానీ ఎవరు ముందు రాలే ఇద్దామని చెప్పి. కానీ కలెక్టర్ గారు చొరవ తీసుకొని వాళ్ళకు శిక్షణ ఇచ్చి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి అన్ని రకాల వాళ్ళకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన తర్వాత మనం కూడా ఈ ఆటోస్ను సంబంధిత కంపెనీతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మాట్లాడి వాళ్ళకు ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు. దాదాపు మూడు లక్షల యాభై వేల విలువ చేసే ఆటో, ప్యాసింజర్స్ ఆటోస్ తొమ్మిది, గూడ్స్ ఆటోలు కూడా. అంటే నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మహిళలు గూడ్స్ ఆటోలు నడపలేరు ఎక్కడ కూడా. అంటే మేము ఏదైనా చేయగలుగుతాము, ఏదైనా సాధించగలుగుతాము, ఏ విధంగా కష్టపడగలుగుతామని చెప్పి వాళ్ళ కరీంనగర్లో ఇలా బీటెక్లు, బిఏలు, దాంతోపాటు కుటుంబ పోషణ కోసం ముందుకు వచ్చినటువంటి మహిళలందరూ కూడా ముందు రావడం ఛాన్స్ గూడ్స్ ఆటోలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పెట్రోల్ డీజిల్ ఆధారపడి ఎలక్ట్రికల్ ఆటోస్ ఇవి. ఇలా పర్యావరణ రక్షణ ముందు రావాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు ఢిల్లీలో తెలుసు మనకు. ఢిల్లీలో మేము ఉండం మేడం, ఢిల్లీ ఢిల్లీలో మొత్తం పొల్యూషన్. సుప్రీంకోర్టే నీ ఆదేశాలు జారీ చేసింది. ఈ పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏం చేస్తారో ప్రభుత్వం చేయాలి, వాహనాల సంఖ్య తగ్గించాలి, ఎలక్ట్రికల్ ఆటో ఆటోస్ లాంటి వాటిని మనం ప్రోత్సహించాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు పర్యావరణ విషయంలో ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం జరుగుతున్నాయి ఢిల్లీలో. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి డీజిల్ పెట్రోల్ లేకుండా దానికి ఇంజన్ కూడా ఉండదు. డైలీ ఛార్జింగ్ పెట్టుకోవడము, ఆటోను నడుపుకోవడం, డీజిల్ పెట్రోల్ ఏమి ఉండదు దానిలో. వాళ్ళు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రసాద్ గారు హైదరాబాద్లో వారు ఈ ఆటోలను స్పాన్సర్ చేయడం జరిగింది. దాదాపు పదిహేను ఆటోలు ఈరోజు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఆ సందర్భంగా వారికి ఇవ్వడం. ఈరోజు ఏంటంటే గౌరవ కలెక్టర్ గారు బర్త్డే కూడా ఇవాళ. వారు కూడా ఒక మంచి ఆలోచనతోని ఇప్పుడే మాకు కూడా ఇప్పుడే తెలిసేది మాకు కూడా. కాబట్టి కాబట్టి ఒక మంచి ఆలోచనతోని ఆటోలు ఇస్తున్నాం. కాబట్టి తప్పకుండా మీరు వాళ్ళు ఆటోలు మంచిగా నడుపుకోవాలి, నిబంధనలకు అనుగుణంగా నడుపుకోవాలి. ఎక్కడ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఫోన్లు మాట్లాడుకుంటూ పోవడం కానీ అవి చేయొద్దని చెప్పి ఆల్రెడీ వాళ్ళకు చెప్పడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం.